మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర మండలం నాగారం గ్రామంలో ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత వాయిద్య శిబిరాన్ని నిర్వహించారు ప్రీతి ప్యూర్ ఫౌండేషన్ వాళ్ళు గ్రామంలోని పేద ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు ప్రతి నెలకు ఒకసారి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తామని ఈ గ్రామంలో ఇది మూడవసారి అని ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ చంద్రమోహన్ అన్నారు కిడ్నీలకు సంబంధించిన సమస్యతో పాటు ఎలాంటి సమస్యలు ఉన్నా మా వైద్య సిబ్బందిని సంప్రదించి హైదరాబాద్లోని ఆ వైద్యానికి సంబంధించి ఏ ఆసుపత్రిలో ఉచితంగా సేవలు లభిస్తాయో మా సిబ్బందిని అడిగి తెలుసుకుని అక్కడ కూడా చూయించుకోవచ్చునని ఆయన తెలిపారు ప్రజలు ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు కార్యక్రమంలో డాక్టర్ రూపా డాక్టర్ గణేష్ రాజేందర్ రెడ్డి వైద్య బృందంతో పాటు గ్రామ మాజీ సర్పంచ్లు వై మిందర్ రెడ్డి రఘుపతి రెడ్డి గ్రామస్తులు రెడ్డి రాజారెడ్డి విజయరావు ఓకే రామప్ప దామోదర్ రెడ్డి పటికే రాజు కోమటి గోపాల్ నారాయణరావు రాజాగౌడ్ రాములు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు ట్రిపుల్ ఆర్ న్యూస్ ఎం రాఘవేంద్ర ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రిపోర్టర్ ప్రీతి ఫ్లూ ఫౌండేషన్ నుంచి హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తాము లాస్ట్ టైం కూడా చెప్తాము మామూలుగా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ చూసుకోవచ్చు కాలు నొప్పులు గోకాలు నొప్పులు గడ్డ నొప్పులు అంటే మందులు ఇస్తాము కానీ ఎవరో పెద్ద ప్రాబ్లం ఉంది హైదరాబాద్కి వచ్చి ఆపరేషన్ చేయించుకోవాలి ఏదైనా పెద్ద ప్రాబ్లం ఉంది అని అంటే మేము హైదరాబాద్లో ఫ్రీగా చేయించడానికి ట్రై చేస్తాం ఆరోగ్యశ్రీలోనో లేకపోతే మంచి హాస్పిటల్లో చూస్తుంటే మీరు వెళ్ళొచ్చు తెలియకపోతే మాకు ఫోన్ చేస్తే ఎక్కడ పోతే మీకు ఫ్రీ అవుతుంది బాగా అవుతుంది అని చూసి మనకేం హాస్పిటల్ ఈ హాస్పిటల్ రావాలనేం కాళ్ళు ఆపరేషన్ చేయించుకోవాలి లేకపోతే మెడక్ ఆపరేషన్ చేయించుకోవాలి లేకపోతే క్యాన్సర్ గడ్డలు ఉన్నాయని ఉన్నాయనుకోవాలి ఏదైనా కానీ కంటి ఆపరేషన్ అయినా ముక్క ఆపరేషన్ అయినా చాకి ఆపరేషన్ అయినా కడుపు ఆపరేషన్ అయినా గర్భసంచి ఆపరేషన్ అయినా స్వార్థమైనంతవరకు ఫ్రీగా చేయించడానికి ట్రై చేస్తాం దానికి ఈ క్యాంపు మీరు ఉపయోగించుకోవాలి స్కూల్గా షుగర్ బీపీ చేయించుకోండి ఏం కాదు ప్రతిసారి వచ్చి గుచ్చిపుచ్చుకోండి ఏం కావు షుగర్ లేకపోతే ప్రతిసారి గుచ్చిపుచ్చుకొని ఏం లేదు పెద్దవాళ్ళు ఉన్నారు ఇంకో యాభై ఏళ్ళు పైపు వాళ్ళు వాళ్ళలో బీపీ షుగర్ నెలకోసారి వచ్చి చూపించుకోండి ఫ్రీగా చూపిస్తాం అలా చేద్దాం అంటే ఎవరన్నా మీకు ఇంపార్ట్మెంట్ ఉన్న వాళ్ళ పక్క మండలంలో కానీ ఎవరైనా కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే వచ్చి ఇక్కడ చూపించుకోవచ్చు హాస్పిటల్కి ఏం సంబంధం లేదు మనకు మనకు హాస్పిటల్ ఉన్నా కూడా ప్రీతి కిడ్నీ హాస్పిటల్ అనేది కిడ్నీకి సంబంధించిన హాస్పిటల్ మీ ఊరు బాగున్నాడు ఉన్నాడు నా దగ్గర పన్నెండేళ్ళ నుంచి చేస్తున్నాడు రాజేందర్ ఆయన ద్వారా మీరు వాళ్ళ బ్రదర్ కూడా ఉన్నాడు ఏం పేరు పేరు రాజేశ్వర్ రాజేశ్వర్ మనం ఎవరికి ఒక నువ్వు నువ్వు ఎంక్వైరీ చేసుకొని ఇష్టం అట్లీస్ట్